హాయ్ అండి అందరికీ, welcome back to our channel. Night water can పెట్టుకుంటే మార్నింగ్కి హెల్ప్ అవుతుంది అనేసి నైటే పెట్టేస్తాను. నేను ఒక విషయం ఆలోచిస్తున్నా అండి, మీరు నన్ను చూస్తూ కామెంట్ పెడుతున్నారు, కానీ నేను మీ కామెంట్లు చదువుతూ మీరు మైండ్లో నాకు వచ్చేస్తుంది అనమాట, మీరు అంటే ఇట్లుంటారు అన్నట్టు, అంటే మైండ్ సెట్. ఏ తప్పుగా అనుకోకండి. ఎందుకు అంటే మనకు బాగా గుర్తుపెట్టుకోండి, 2026 కల్లా అందరం ఇలా ఆలోచించే వాళ్ళందరం మనం కూడా మనీ సంపాదించగలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేనైతే మూడు విధాలుగా ఆలోచిస్తున్నా అనమాట. ఒక్కొక్కరు అంటే ఇలా షాపు లేకుండా అని కాదు, చిన్న షాప్ పెట్టుకొని ఎలా రన్ చేసుకోవచ్చు, టిఫిన్సే కాదండి వేరే థాట్స్ కూడా నాకు ఉన్నాయి. అలాగా ఇంకొక కేటగిరీ ఏంటి అంటే ఇంట్లో ఏమైనా ప్రిపేర్ చేసి మనం షాపులకి ఎలా సేల్ చేయాలి, అది రెగ్యులర్గా మనకి సేల్ అయ్యే ఐటమే పెట్టడానికి ట్రై చేస్తున్నా. అలా అని మసాలాలు కాదు, ఒకటి గుర్తుపెట్టుకోండి, మసాలాలు కాదు, నా థాట్ వేరే ఉంటుంది, నా ఆలోచన విధానం వేరే ఉంటుంది. ఇంకోటి ఏంటి అంటే లేదు లేదు సిస్టర్ మేము అది కూడా చేయలేము అంటే ఒకటండి, ఏంటి అంటే యూట్యూబ్ ఛానల్ పెట్టి ఎలా రన్ చేసుకోవచ్చు, ఎక్కువ ఖర్చు పెట్టకుండా ఏ విధంగా మనం చేస్తే మనకి మంచి బెనిఫిట్ ఉంటుంది, ఇది ఆలోచిస్తున్నా అండి. ఇవి వీడియోస్ చేయడానికి కొంచెం టైం పడుతుంది కానీ డెఫినెట్గా చేస్తాం. మీ అందరూ నాకు అర్థమవుతున్నారు, మీరు పెట్టే కామెంట్స్ నాకు ప్రతి ఒక్కటి మైండ్లోకి వెళ్తున్నాయి అన్నమాట. మీరు అంత తక్కువగా ఆలోచించకండి నా గురించి. మీరు పెట్టే ప్రతి మాట ప్రతి కామెంట్ కూడా నేను అర్థం చేసుకుంటున్నా కాబట్టి ప్రతి మాట ప్రతి కామెంటు నాకు మైండ్లో తెలుస్తుంది. మీరు అంటే ఏంటా అని నేను ఇలా ఏమంటారు గుర్తు తెచ్చుకుంటున్నా. గుర్తుపెట్టుకోండి, ఏదైనా పని చేసి ఏదైనా వర్క్ చేసి ఏదైనా మొదలుపెట్టి సాధించాలి అనుకున్న ప్రతి ఒక్కరము 2026 కల్లా మనం కూడా సంపాదించగలిగే విధంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అయితే నేను ఎందుకు ఇంత టైం తీసుకొని వీడియోస్ చేస్తున్నా అంటే నేనైతే బిజీగా ఉంటా అండి, 100కి 90% నేను బిజీగానే ఉంటాను. కాకపోతే ఏంటి అంటే మన వీడియోస్ చూస్తున్న వాళ్ళకి ఎంతో కొంత హెల్ప్ అవ్వాలి అనే ఉద్దేశంతో నేను ఇన్ని మాటలు చెప్తున్నాను. అలా అని చెప్పేసి తప్పుగా ఏం చెప్పట్లేదు, అందరికీ అర్థమయ్యే విధంగానే చెప్పడానికి ట్రై చేస్తున్నా. ఇంకోటి ఏంటి అంటే ఎక్కువ మంది ఒకే విధంగా ఆలోచించలేరు కదండి. ఆ విధంగా ఒకవేళ మనకి చిన్న షాప్ ఒక 50,000 లేదా 60 1 lakh లోపల షాప్ తీసుకొని మనం ఎలా అయితే ఏది చేస్తే మనకి వెనక లాభం రాకపోయినా పర్వాలేదు, నష్టపోకుండా చూసుకునే విధంగా కూడా నేను ఆలోచిస్తాను. మీరు ఏ విషయం తప్పుగా అనుకోకండి. అయితే ఇక్కడ ఈ బాస్కెట్లు ఇంట్లో పిల్లలు ఏం చేస్తున్నారు, బట్టలన్నీ బాగా నీట్గా పెట్టట్లేదు. నేను నీట్గా మడతేసి వాళ్ళ సెల్ఫ్లో వాళ్ళు పెట్టినా సరే మళ్ళీ ఖరాబ్ చేస్తుంటారు. అందుకని ఒక అన్నని అడిగితే ఆ అన్న ఉన్నాయని చెప్పేసి ఏకంగా 7 బాక్సులు తెచ్చారు. కాకపోతే నేను వైట్ కలర్ అనుకున్నా, ఈ కలర్ అనుకోలేదు. ఇంకా తెచ్చిన తర్వాత మన మీద రెస్పెక్ట్తో తెచ్చిన తర్వాత వెనక్కి పంపిద్ది కదా, అందుకనేసి మళ్ళీ అలా అని చెప్పేసి నేను బ్యాగ్ తీసుకురాలేదు, బ్యాగ్ కూడా తీసుకొని వస్తున్నా. చూసారా ఇట్లుంటుంది. నేను చెప్తున్నా కదండి, ప్రతి ఒక్కరికి మీరు ఆలోచించే విధానం కూడా నాకు అర్థమవుతుంది. ఇంట్లో ఉండి ఏ వర్క్ అయితే మనం చేసుకొని షాపులకి సేల్ చేయొచ్చు, ఈ విధంగా కూడా నేను ఆలోచిస్తున్నా. గుర్తుపెట్టుకోండి, మన ఛానల్ వల్ల అందరం బాగుండాలని నేను కోరుకుంటున్నా. ఇక్కడ ఒక అక్క ఇప్పుడు కాల్ చేసిందండి. ఇప్పుడు ఇంటికి వచ్చాను, అన్నం తిన్నాను. తర్వాత ఏం చెప్పింది అక్క, కాల్ చేసి టిఫిన్ ఉందా అని అడిగింది. ఆ అక్కకు పిల్లలు ఉంటారు అనమాట. కాబట్టి ఇప్పుడు 2 అవుతుంది టైము. ఇప్పుడు కాల్ చేసి అడిగింది. నేను ఇప్పుడే తిని ఇంకా పడుకుందాము అనుకున్నాను. కాకపోతే ఇంకా మన మీద ఏమంటారు రెస్పెక్ట్ ఇచ్చి, లేకపోతే బయట ఎక్కడైనా వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు, లేదా వాళ్ళు తెచ్చుకోవచ్చు, వండుకోవచ్చు. కానీ చేసి అడిగింది కదా, సరే అని చెప్పేసి అప్పటికప్పుడు చేసి ఇచ్చాను అనమాట. ఒక 10 ప్లేట్లు అయితే తీసుకెళ్ళి ఇచ్చాను. అంటే మా ఇంటి దగ్గరలోనే పక్కనే. కాకపోతే వాళ్ళకి చిన్న చిన్న పిల్లలు ఉంటారు అక్కకి. ఎందుకు చెప్తున్నా ఈ విషయము అంటే గుర్తుపెట్టుకోండి, ఒక్క ఏదైనా మన దగ్గరికి పర్టికులర్గా రాదు. మనం ఒకటికి రెండు ట్రై చేస్తేనే ఏదో ఒకటి మనకి సెట్ అవుతుంది అనమాట. ఎవ్వరు వచ్చి చెప్పరండి ఈ పని చెయ్యి నువ్వు సక్సెస్ అవుతావని. అలా ఎవ్వరు వచ్చి మన తలుపు ఏమీ తట్టరు. ఒకటికి రెండు విధాలు, రెండు విషయాలకి మూడు విషయాలు ఇట్లా ఆలోచించి మనం ఏది పని అయితే బాగా చేయగలం అది గుర్తుపెట్టుకొని మనకి ఇష్టమైన పని మొదలుపెట్టి అది మంచిగా మనకి 100% 100 మనం అందులో ఎఫెక్టివ్ పెడితేనే సక్సెస్ అవుతాము. గుర్తుపెట్టుకోండి, నేను చెప్తున్నా అని కాదు ఎవరైనా. ఇక్కడైతే టిఫిన్స్ అన్నీ రెడీ చేశాను. కాకపోతే అక్కడ వచ్చే 200 మనీ అని తక్కువ అంచనా అనకూడదు. ప్రతీది కూడా విలువనే అండి, ప్రతి విషయం కూడా. ఎందుకు అంటే ఒక్కొక్క టైంలో 200 కాదు కదా, 20 రూపీస్ కూడా ఉండవు. అవునా కాదా? నేను చెప్పేది ఆ మాటల్లో ఏదైనా తప్పు ఉందా? మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మన ఛానల్లో చాలా మంచి కంటెంటే నేను స్టార్ట్ చేస్తున్నాను. ఈ వీడియోస్ అయితే మిస్ అవ్వకండి, నెక్స్ట్ వచ్చే వీడియోలు కూడా. ఎందుకు అంటే ఇంట్లో కూర్చొని కాదు, ఇంట్లో నుంచి కూడా వర్క్ చేయడానికి నేను ప్లాన్ చేస్తున్నా. Thank you for watching. Bye bye.